షాద్ నగర్ వైపు మన స్వర్గసీమ వెంచర్ ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి నమస్తే అండి నమస్తే అండి ఎలా ఉన్నారు బాగుందని మీరు ఎలా ఉన్నారు నేను చాలా బాగున్నాను అయితే అందరికి కూడా చాలా అందంగా కనిపించాలని ఉంటుంది కానీ ఏదో ఒకటి ప్రయత్నిస్తూ ఉంటారు సక్సెస్ అవ్వదు ఇవన్నీ వేస్ట్ ఏదో చెప్తుంటారు కానీ ఫలితమే ఉండదు అని చెప్పి కొట్టి పారేస్తుంటారు కానీ అలా కాకుండా మంచి ఏదైనా చేసుకుంటే గనక మన ఇంట్లో ఉండే వస్తువులతో చేసుకుంటే ఫలితం వచ్చే ఒక మంచి రెమెడీ ఏదైనా మా అందరి కోసం తప్పకుండా ఈ రోజు చెప్పబోయేది ఏంటంటే స్కిన్ బ్రైటనింగ్ మాట ఈ స్కిన్ బ్రైటెనింగ్ ఏంటంటే చాలామంది పార్లర్కి వెళితేనే స్కిన్ మనం బ్రైట్నెస్ తెచ్చుకోవచ్చేమో అనుకుంటారు బట్ మన ఇంట్లో ఉండే హోమ్ తో కూడా బ్రైట్నెస్ చాలా ఈజీగా తెచ్చుకోవచ్చు సో చాలామందికి ఏంటంటే మీరు అన్నట్టు ఏదో ఒకటి అప్లై చేసుకోవడం అంటే ప్రొఫెషనల్ కాకుండా నార్మల్గా అప్లై చేసుకోవడం ఏ పెద్ద రిజల్ట్ రాలేదని అనుకోవడం అలా కాకుండా నేను చెప్పేవన్నీ రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి ప్లస్ అందుబాటులో ఉండే వాడుతూ చెప్తూ ఉంటాను సో అదే విధంగా ఈరోజు కూడా మంచి స్కిన్ బ్రైట్నింగ్ ప్యాక్ కోసం మీకోసం తీసుకొచ్చాను అది ఏంటి అంటే ఇప్పుడు జనరల్గా పార్లర్ అయితే డిపెండ్స్ స్కిన్ బ్రైట్నింగ్ అన్నాను కదా నీట్స్ డిపెండ్స్ ఏంటంటే థౌజండ్స్లో ఉంటుంది నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు ఎంత బడ్జెట్ అవద్దో మీరే చెప్పాలి ఇప్పుడు ఓకే అట్ ద సేమ్ టైం రిజల్ట్ కూడా అంతే ఎక్స్పెక్ట్ చేయొచ్చు సో ఇప్పుడు స్టార్ట్ చేద్దామా స్టార్ట్ చేసేద్దాం సో ముందుగా దీనికి కావాల్సింది ఏంటంటే పెరుగు ఇది ఎంత చెప్పండి ప్రతి ఇంట్లో పెరుగు లేకుండా మనం తినలేము కొనాల్సిన అవసరం లేదు సో పెరుగు తీసుకుంటాం ఇది ఎంత అంటే వన్ టేబుల్ స్పూన్ ఇస్ ఇన్ఫ్ ఓకే పెరుగు సరిపోతుంది ఓకే చూడండి ఏమాత్రం ఖర్చు అయ్యిందండి మనం భోజనం చేసినప్పుడు కాస్త వన్ టేబుల్ అంతే ఓకే నెక్స్ట్ అలానే హనీ హనీ అంటే ఏంటంటే మనకి తేనె ఈ తేనె ఏంటంటే మనకి నాచురల్ గా బ్లీచ్ అని అర్థం అన్నమాట ఇది ఇది ప్రకృతి ఇచ్చిన బ్లీచ్ అని అర్థం మామూలుగా జనరల్ గా బ్లీచెస్ అంటే మనకి కెమికల్స్ ఉంటాయి కూడా సెట్అవు ఇది అనుకోండి హనీ అనేది నాచురల్ బ్లీచ్ కాబట్టి సో ఇది కూడా మనకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తాం ఇక్కడ కంపెనీ బ్రాండ్ ఏదైనా పర్వాలేదు మనకి బ్లీచ్ కింద మనకి ఉపయోగపడడం కోసం ఇది యాడ్ చేస్తాం ఓకే ఓకే నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే మనకి కాఫీ పౌడర్ ఇది ఎంత చెప్పండి టూ రూపీస్ టూ రూపీస్ ఓకే డిపెండ్స్ మనకి క్వాంటిటీ బట్టి ఉంటుంది మన కంపెనీ బట్టి కూడా ఉంటుంది ఓకే ఈ టూ రూపీస్ బ్రూ ప్యాకెట్ ఓన్లీ బ్రూ అనే కాదు ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ ఏదైనా పర్వాలేదు నార్మల్ కాఫీ పౌడర్ చెప్పట్లేదు నేను ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ మాత్రమే చెప్తున్నాను ఓకే ఇది కంప్లీట్గా ఒకటి వేసేద్దాం ఓకే వేసేసాను సో ఈ మూడు మిక్స్ చేసిన తర్వాత ఇగో ఇలా మిక్స్ చేద్దాం మిక్స్ చేసిన తర్వాత ఏమవుతుందంటే కొంచెం పలచగా ఉంది కదా ఇది స్టిక్కీనెస్ రావాలి ఇప్పుడు ఎందుకంటే ఫేస్ ప్యాక్ అంటే మనకి ఫేస్ కి అప్లై చేసిన తర్వాత అంటుకుని ఉండదు ఇలా జారిపోకుండా అంటుకుని ఉండాలి సో ఇప్పుడు ఏం చేస్తామంటే సపోర్టింగ్ పౌడర్ వేస్తున్నా అనమాట ఇక్కడ దానికి ఇక్కడ నేను బార్లీ పౌడర్ యూజ్ చేస్తున్నా బార్లీ పౌడర్ అప్లై బార్ సూపర్ అసలు ఏంటి రిజల్ట్ బార్లీ పౌడర్ యూజెస్ ఏంటి అంటే జనరల్గా మనకి ఫేవర్ వచ్చినప్పుడు కూడా బాడీలో మనకి కూలింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది అట్ ద సేమ్ టైం స్కిన్ అనేది మంచి గ్లోయింగ్ ఇస్తుంది ఓకే ఇప్పుడు చక్కగా మనకి బార్లీ పౌడర్ సరిపడినంత అంటే వన్ టేబుల్ స్పూన్ ఇన్ సరిపోతుంది సరిపోతుంది ఓకే ఓకే ఇది సరిపడినంత ఓకే ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇంకొకటి ఏంటంటే ఫేస్ ప్యాక్ ఎప్పుడైనా మనం ప్రిపేర్ చేసుకున్నప్పుడు మరీ చపాతి ఉండలా ఉండకూడదు అని పల్చగా ఉండకూడదు ఓకే సో మనకి ఈ విధంగా ఉండాలన్నమాట చూడండి కి అంటుకునేలాగా క్రీమ్ గా ఉండాలి ఇలా ఉండాలి ఓకే చపాతి ఉండేలా చేసేసాం అనుకోండి మనం అప్లై చేసిన తర్వాత ఏమవుతుందంటే జారి పడిపోతుంది కదా అలానే పల్చగా ఉన్నా సరే మనకి అది కూడా జారిపోతుంది సో కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉన్నట్టయితే మనం ఏదైతే అప్లై చేస్తామో స్కిన్ కి అంటుకుని ఉంటుంది ఓకే ఇప్పటి వరకు మీకు ఫేస్ ప్యాక్ అంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పాను కదా సో అర్థమైంది కదా ఈజీగా అనిపించింది కదా ఎంత బడ్జెట్ అయింది చెప్పండి ఇది లో బడ్జెట్ అంటే వెరీ లో అయినా ప్రత్యేకించి దీనికి బడ్జెట్ ప్లాన్ చేసి చేయాల్సిన అవసరం లేదు అంతే కదా సో ఇప్పుడు ఫేస్ ప్యాక్ అయితే మనకి రెడీగా పక్కన పెట్టుకున్నాం ఇప్పుడు ఇలా రెడీ అయిన తర్వాత ఒక్కొక్కసారి వెంటనే అప్లై చేసుకుంటాము ఒక్కొక్కసారి ఏదో అర్జెంట్ గా పని పడుతుంది ఫ్రిడ్జ్ లో పెట్టేసి తర్వాత మళ్ళీ అప్లై చేసుకోవచ్చా పర్వాలేదు అంటారా ఎన్ని అవర్స్ తర్వాత వాడొచ్చు అంటారు ఇంకా పని చేస్తే పనిచేస్తుంది వర్కింగ్ స్లో ఉంటుంది ఎప్పుడు ఫ్రెష్ ఎప్పుడు ఫ్రెష్ సో వర్కింగ్ స్లో అవ్వకుండా ఉండాలంటే టూ అవర్స్ లోపల వేసుకోవచ్చు సో ఫేస్ ప్యాక్ అయితే మనకి రెడీగా ఉంది సో ఇప్పుడు మనం బయట నుంచి మీరు వచ్చేసారు అమ్మ రెడీగా ఉంది ప్యాక్ వేసేసుకున్నామంటే రాంగ్ ఏం చేయాలంటే ఏ ప్లేస్ అయితే మనం అప్లై చేస్తామో ఆ డస్ట్ అంతా ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి ఇది కూడా అంటే రోజు వాటర్ తో గానీ నీట్ గా వాష్ చేసుకొని చాలా చల్లటి నీళ్ళతో ఫేస్ ని క్లీన్ చేసుకుని ఫేస్ మీద ఉన్న డస్ట్ అంతా రిమూవ్ చేసుకోవాలి డైరెక్ట్ గా డస్ట్ మీద వేసుకుంటే ఏమవుతుంది ఆ డస్ట్ కాస్త లోపలికి వెళ్తుంది మీరేమనుకుంటారు ఫేస్ ప్యాక్ పడలేదేమో అనుకుంటారు కదా సో అందుకనే వేసుకున్నప్పుడు ప్రొసీజర్ కూడా చాలా ఇంపార్టెంట్ సో ఇప్పుడు ఏం చేస్తామంటే రోజు వాటర్ తో క్లీన్ చేసుకుంటాం ఫేస్ ప్యాక్ అంటే ఓన్లీ ఫేస్ ఏనా కాదు ఫ్రంట్ నెక్ ఫేస్ అండ్ బ్యాక్ నెక్ ఈ మూడు కలిస్తేనే ఫేస్ ప్యాక్ అని అర్థం ఓకే ఓకే సో అప్పుడు ఏం చేస్తామంటే కాటన్ సహాయంతో రోజు వాటర్ తీసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకోండి పైకి పైకి ఎప్పుడు ప్యాక్ వేసుకున్న ఫేస్ కి సంబంధించి అప్వర్డ్ డైరెక్షన్ ఇస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ సో ఈ విధంగా క్లీన్ చేసుకోండి ఫేస్ నెక్ క్లీన్ చేసే విధానం కూడా అలానే ఉండాలి ఏదైనా సరే అంటే ఫేస్ ప్యాక్స్ మనకి ఎప్పుడు అసలు అవసరం పడతాయి చెప్పండి గ్లో అంటాము ఇవన్నీ టైట్నింగ్ అంటాము ఇవన్నీ ఏజ్ పెరిగే కొలది మనకి అప్పుడు వాటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తాం సో అందుకే ప్రతిది ఇంపార్టెంట్ ఎవ్రీ స్టెప్ ఏంటంటే అప్వర్డ్ డైరెక్షన్ లో వేస్తే మంచిది ఓకే సో ఇప్పుడు మనం క్లీన్ చేసేసుకున్నాం క్లీన్ చేసేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ప్యాక్ ని అప్వర్డ్ డైరెక్షన్ లో వేస్తాము సో ఇలాంటి బ్రష్ కావాలా ఇలాంటి బ్రష్ ఉంటే గానీ అప్లై చేసుకోలేమా అనుకోవద్దు బ్రష్ లేకపోయినా ఫింగర్ కూడా వేసుకోవచ్చు అంటే ఓన్లీ వన్ టూ ఫింగర్స్ సరిపోద్ది ఇలా అయినా వేసుకోవచ్చు ఎందుకని పైకే వేయాలి స్కిన్ ఎప్పుడు మనకి అప్లిఫ్టింగ్ పైకే పైకే ఉండాలన్నమాట ఇలా మనం వేస్తున్నప్పుడు పైకి ఈవెన్ ఫేషియల్ చేసినా సరే మసాజ్ స్ట్రోక్స్ అన్ని అప్ డైరెక్షన్ లో మాత్రమే ఉంటాయి దానివల్ల స్కిన్ టైట్ అయ్యి అలాగే బ్లడ్ సర్కులేషన్ కూడా ఫేస్ అంతా వచ్చి స్కిన్ టైట్ అవుతుంది సో అదే విధంగా మనకి ఫేస్ ప్యాక్ కూడా అపోవా డైరెక్షన్ మాత్రమే వేసుకుంటే మంచిది లేకపోతే ఎలా పడితే అలా పెయింట్ వేసినట్టు ఇలా అడ్డదిండంగా వేసేయకూడదు వేసే విధానాన్ని బట్టి కూడా గ్లో ఉంటుంది గ్లో ఉంటుంది గ్లో ఉంటుంది అప్పు డైరెక్షన్ చెప్పాను ఇప్పుడు ప్యాక్ ఇలా మిక్స్ చేసేసుకుని ఇలా పెయింట్ వేస్తారు చూసారా అలా మాత్రం వేసుకోవాలి ఓన్లీ అపోవా డైరెక్షన్ ఇలా అంటే బ్రష్ ఉంటేనే వేసుకోవాలా బడ్జెట్ బానే ఉంది కానీ బ్రష్ కొనుక్కోవాలి కదా అనుకోకూడదు ఓన్లీ ఫింగర్ టిప్స్ తో కూడా ఈ విధంగా వన్ సింగిల్ ఫింగర్ ఆర్ టూ ఫింగర్స్ ఈ విధంగా వేసుకోండి ఐస్ పైన ప్యాక్స్ వేయకూడదు అంటారు కదా ఏది మామూలుగా ఇలాంటివి ఇలాంటివి కూడా వేసుకోవచ్చు ప్రాబ్లం లేదు ఏదైనా ఐస్ పైన అవాయిడ్ చేస్తేనే మంచిది కీరా ఉంటుంది కదా జనరల్ గా అందరికీ తెలిసిందే కీరా స్లైస్ పెట్టుకోవచ్చు ఓకే ఇప్పుడు ఫేస్ ప్యాక్ అయితే అప్లై చేసేసాం ఫస్ట్ ఫేస్ ని క్లీన్ చేసుకున్నాము ఫేస్ ప్యాక్ అప్లై చేసుకున్నాము నెక్స్ట్ ఏంటి వెంటనే వచ్చేసింది అగ్లో కాదు కదా ఫేస్ కి మనకి ప్యాక్ వేసిన తర్వాత సర్టెన్ టైమ్ ఇవ్వాలి అప్పుడే కదా స్కిన్ అబ్జర్బ్ చేసుకుంటుంది రిజల్ట్ ఇస్తుంది ఎంత టైం ఇవ్వాలి ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ చెప్పండి ఎంత బిజీ షెడ్యూల్ లో ఉన్నా మనకి ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పర్వాలేదు కదా చాలా ఈజీగా చేసుకోవచ్చు సో అప్లై చేసిన తర్వాత ఫిఫ్టీన్ అలానే ఉంచేసేయండి ఇది స్కిన్ టైటనింగ్ మాట్లాడకూడదేమో అనుకోకూడదు ఇది మాట్లాడచ్చు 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 ఇది గ్లో ప్యాక్ ఇది ఫేస్ గ్లోయింగ్ ప్యాక్ మాట్లాడకూడని అంటే టైట్నింగ్ ఉంటాయి టైట్నింగ్ ప్యాక్స్ ఉంటాయి మాట్లాడకూడని వేరే ప్యాక్స్ ఉంటాయి ఇది మనం చెప్పేది ఫేస్ గ్లోయింగ్ కాబట్టి చక్కగా మాట్లాడుకోవచ్చు మీ పని కూడా చేసుకోవచ్చు సో ఫేస్ ప్యాక్ అంతా అప్లై చేసుకున్నాము ఈ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ లో ఫేస్ అంతా మంచి బ్రైట్ గా ఉంటుంది కళ్ళ దగ్గర మీరు అన్నారు చూసారు కదా కంటి మీద అప్లై చేయిచ్చా అని ఇక్కడ సింపుల్ ఏంటంటే కీరా స్లైస్ ఇది అందరికీ తెలిసిందే సో కంటికి ఎంతవరకు ఈ ప్యాక్ అప్లై చేసుకుంటాము చాలా మందికి కంటి కింద మరీ డార్క్ గా ఉంటుంది సో అలాంటప్పుడు ఏం చేయొచ్చు అంటే నేను చెప్పే టిప్ ఏంటి అంటే కీరా స్లైస్ ఉంటాయి కదా అంటే చక్రంలా ఉంటుంది కదా దీన్ని హాఫ్ కట్ చేసేయండి హాఫ్ కట్ చేసి ఈ హాఫ్ ఇక్కడ పెట్టండి హాఫ్ మూన్ షేప్ లో కంటి కింద పెడితే మీకు చక్కగా కంటి కింద డార్క్నెస్ ఇంకా తొందరగా రిమూవ్ అయిపోతుంది ఎందుకంటే ఆల్రెడీ ప్యాక్ వేసుకున్నాము దానిపైన కీరా అప్లై చేస్తున్నాము ఓకే సో ఈ కీరా ఎలా ఉండాలి ఎంత సన్నగా కట్ చేస్తే అంటే థిన్ లేయర్ కట్ చేస్తే స్కిన్ కంటుకుంటుంది అంతే తప్ప నేను కట్ చేయమన్నాను కదా నేను థిక్నెస్ కట్ చేస్తే కింద పడిపోతుంది సో ఎవ్రీథింగ్ ప్రొఫెషనల్ గా ఇంపార్టెంట్ గా ఈ విధంగా కేర్ తీసుకున్నట్లయితే మనం అనుకున్న ఎక్స్పర్ట్ చేసిన దానికన్నా ఇంకా ఎక్కువ రిజల్ట్ వస్తుంది చాలా మందికి నిద్ర సఫిషియంట్ గా ఉండదు లేదంటే మొబైల్స్ ఎక్కువ చూసే అలవాటు ఉంటుంది లేదంటే సిస్టమ్ మీద ఎక్కువ వర్క్ చేసే అలవాటు ఉంటుంది ఇవన్నిటి మీద కూడా ఎఫెక్ట్ మనకి కనిపించేది కంటి కింద కదా ఈ కంటి కింద డార్క్నెస్ పోవాలి అంటే మనకి ఈ ప్యాక్ తో పాటు నేను చెప్పినట్టు కీరా మాత్రం ఈ విధంగా స్లైస్ సన్నగా కట్ చేసి హాఫ్ మూన్ ఎందుకు అన్నానంటే మీ పని ఆగిపోకూడదు ఇంట్లో పెట్టేసుకుని ఇలా పడుకుని ఉంటే అవ్వదు కదా మనకి సో హాఫ్ మన్ షేప్ లో పెట్టుకున్నట్లయితే పని ఆకుండా ఉంటుంది సేమ్ టైం రిజల్ట్ కూడా మీరు అనుకున్న ఎక్కువ వస్తుంది మామూలుగా కీరా అంటే మనకు బాగా వేడి చేసినప్పుడు ఐస్ పైన పెట్టుకుంటే చలో చేస్తుంది అని చెప్పి డిహైడ్రేషన్ అయినప్పుడు కొంచెం హైడ్రేషన్ గా ఉంటుంది మాయిశ్చరైజ్ అవుతుంది అంటారు కదా అంటే డార్క్నెస్ ని కూడా తగ్గించే లక్షణాలు ఉన్నాయి ఆ కీరాలో మీరు చెప్పినట్టుగా డార్క్నెస్ తగ్గిస్తుంది ట్యాన్స్ కూడా రిమూవ్ చేస్తుంది ఇంత మంచి లక్షణాలు ఉన్నాయి కీరాలో ఓకే ఈ ప్యాక్ ఒకసారి వేస్తే లాంగ్ బ్రైట్నెస్ ఉండిపోద్దా కాదు కదా ఎన్ని రోజుల ఏంటి అంటే మనకి అట్లీస్ట్ వీక్లీ ట్వైస్ వారానికి రెండు సార్లు ఈ ప్యాక్ ట్రై చేయండి త్రీ మంత్స్ లో మీ గ్లో అంటే ఫేస్ మీద ఉండే గ్లోకి మీరే ఆశ్చర్యపోతారు సో ఇంకొక నేను చెప్పేది ఏంటంటే ప్రతిరోజు మనం అర్థం అంది చూస్తే మన ఫేస్ అలానే కనిపిస్తుంది నేను చెప్పే ప్యాక్స్ ఫస్ట్ ఒక ఫోటో తీసుకోండి బిఫోర్ అసలు ఒక్కసారి కూడా మీరు ప్యాక్ వేసుకోలేదు ఒక ఫోటో తీసుకోండి త్రీ ఫోర్ సిట్టింగ్ అయిన తర్వాత ఫోటో తీసుకోండి ఈ రెండు కంపేర్ చేసుకోండి మార్పు ఉంటుంది మార్పు ఖచ్చితంగా ఉంటుంది ఆటోమేటికల్లీ మీకు ఇంట్రెస్ట్ వచ్చి మీరే పది మందికి చెప్తారు మీరు వేసుకుంటూ ఉంటారు అంతే కదా చాలా ఈజీగా మనకి త్రీ మంత్స్ లో మనం అనుకున్న గ్లో అయితే తెచ్చుకోవచ్చు ఎంతసేపు ఈ ప్యాక్స్ అయినా ప్యాక్స్తో పాటు ప్యాక్స్ అంటే ప్యాక్ అనే కాదు ఏ బ్యూటీ టిప్ అయినా సరే ఎక్స్టర్నల్ మాత్రమే ఇంటేక్ నుంచి సపోర్ట్ కూడా ఉండాలి అది ఏంటి అంటే ఫస్ట్ వాటర్ వాటర్ ఖచ్చితంగా సఫిషియెంట్ వాటర్ ఎయిట్ టు ట్వెల్వ్ గ్లాసెస్ తీసుకున్నట్లయితే స్కిన్ అనేది చాలా హైడ్రేటింగ్గా ఉంటుంది స్కిన్ హైడ్రేటింగ్ లేకపోతే అంటే వాటర్ సఫిషియెంట్గా లేకపోతే ఈజీగా రింకిల్స్ వస్తాయి డ్రై అయిపోతాయి స్కిన్ ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఇవన్నీ మనం ఇన్నర్ నుంచి సపోర్ట్ ఇవ్వాలి ఫస్ట్ వాటర్ తర్వాత ఫ్రూట్స్ విటమిన్ సి ఫ్రూట్స్ తీసుకున్నట్లయితే మీ స్కిన్ ఇంకా అదిరిపోతుంది గ్లోయింగ్గా ఉంటుంది అంటే ఇన్నర్ నుంచి సపోర్ట్ ఇస్తున్నాము ఎక్స్టర్నల్ నుంచి సపోర్ట్ ఇస్తున్నాము ఫిఫ్టీ ఫిఫ్టీ కలిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఒకవేళ ఇన్నర్ నుంచి మనకి ఫ్రూట్ జ్యూస్ తీసుకోవడానికి టైం లేదు అనుకున్న అట్లీస్ట్ వాటర్ మెయింటైన్ చేసి ఈ విధంగా నేను చెప్పిన ప్యాక్స్ కానీ అప్లై చేసుకున్నట్లయితే మీ స్కిన్ అనేది మంచి గ్లోయింగ్ గా ఉంటది ఇది ఛాలెంజింగ్ ప్యాక్ మామూలుగా ఉండదు ప్యాక్ అది ఓపెన్ ఛాలెంజ్ అందుకే ఫొటోస్ చెప్పేసాను నేను బిఫోర్ ఆఫ్టర్